మహావిష్ణుడి యొక్క 10 అవతారాలు ఏవో మీకు తెలుసా? మొదటిది మత్స్య అవతారం అనగా చేపరూపం. ప్రళయంలో మానవులను, వేదాలను, ఋషులను రక్షించేందుకు విష్ణువు మత్స్య రూపంలో అవతరించాడు. రెండవది కూర్మ అవతారం అనగా తాబేలు రూపం. సముద్ర మథన సమయంలో ఆ తాబేలు రూపం మందరాచల పర్వతాన్ని తన పైభాగంపై మోయడముతో దేవతలకి అమృతాన్ని పొందిన రూపం. మూడవది వరాహ అవతారం అనగా పంది రూపం. భూదేవిని పాతాళానికి తీసుకుకెళ్ళిన్ హిరణ్యాక్షుడిని సంహరించిన అవతారం. హిరణ్యాక్షుడు అనగా హిరణ్యకశిపుడి తమ్ముడు. నాలుగవది నరసింహ అవతారం. నర అంటే మనవడు, సింహ అంటే సింహం. సగం మానవుడిలా సగం సింహంలా హిరణ్యకశిపుడి అహంకారాన్ని చీల్చి భక్త ప్రహ్లాదుని రక్షించేందుకు అభయమిచ్చిన భయంకరమైన రూపం. ఐదవది వామన అవతారం అనగా బ్రాహ్మణ బాలుడు రూపం. రాజాబలిని 3 అడుగుల భూమి అడిగి అనంతమైన విశ్వరూపంతో భూమిపై రాజ్యాధికారాన్ని తిరిగి దేవతలకి ఇచ్చిన క్షణం. ఆరవది పరశురామ అవతారం అనగా యోధ బ్రాహ్మణుడి రూపం. పాపపుణ్యాలో క్షత్రియులలో దుర్నీతి చూసి 21 సార్లు ధర్మం కోసం వారిని సంహరించిన యోధుడి అవతారం అనగా శ్రీరాముడి రూపం. రామాయణంలోని ముఖ్య పాత్ర. ధర్మాన్ని పాటిస్తూ రాక్షసాధిపతి రావణుడిని సంహరించిన మానవోత్తముడు. ఎనిమిదవది శ్రీకృష్ణ అవతారం. మహాభారతంలోని అర్జునునికి గీతోపదేశం చెప్పి ధర్మాన్ని నిలబెట్టిన రూపం. తొమ్మిదవది బుద్ధుడు. అహింసా మార్గాన్ని బోధించి మానవాళికి శాంతి మార్గం చూపిన రూపం. చివరిది కల్కి అవతారం. ఇది రాబోయే అవతారమని అంటారు. కలియుగం చివరలో తెల్ల గుర్రము మీద ఏకధారి ఖడ్గంతో వచ్చి పాపాన్ని నాశనం చేసి కలియుగాన్ని అంతం చేసి సత్యయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ దశావతారాల వీడియో మీకు నచ్చితే ఓం విష్ణువే నమః అని కామెంట్ చేసి మరిన్ని విషయాల కోసం వెంటనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.